అందరికీ నమస్కారాలండి. మనవారు ఆచరిస్తున్న భక్తికి సంబంధించిన కట్టుబాట్లు అనేవి వాటి ద్వారా మానవ జాతి క్షేమం అనేది ఉండాలి. కానీ అవి ఆనవాయితీగా చేయకపోతే తప్పని, అరిష్టమని, పాపమని, దోషమని ఇలా వినిపిస్తారే తప్ప నిజానికి అందున చాలా వరకు పనికిరానివయి, హానికరమై, జీవన విధానానికే వ్యతిరేకమై, అలాగే బ్రతుకులు భంగపరిచేవిగా కూడాను ఉన్నాయి. అవి ఎలా అంటే అందులో కొన్ని వినిపిస్తాను. కొన్ని కుటుంబాలలో ఎవరికైనా తాత్కాలిక అనారోగ్యాలు కానీ శాశ్వత అనారోగ్యాలు కానీ దాపురించి ఉన్నప్పుడు ఇక అట్టి వారిని, అట్టి అనారోగ్యాలను పట్టుకొని ఈ వారమున పలాని వారమున పలానా దేవుడి పేరు మీద ఒక్క పొద్దులు ఉండు అంటూ అంటూ ఇబ్బంది పెడతారు. ఇక ఆ అనారోగ్యుడు ఉండలేను, ఉంటే చనిపోతాను అని, తట్టుకోలేను అని వివరిస్తాడు. ఇక అప్పుడు అయితే చనిపోతావని ఆచారాన్ని వ్యతిరేకిస్తావా, దైవాన్ని కాదంటావా, భక్తిని ఆచరించబోవా అంటూ ఈ విధంగా ఒత్తిడి చేస్తారు. ఇది ఎంతవరకు మానవుల క్షేమం కోరుతున్న ఆచారాలు? ఇక అలాగే మరొకరు కూడాను మరొక అనారోగ్యాన్ని పట్టుకొని పలాని గుడికాడ పలాని యాత్రలో పలాని రోజున, అది మామూలు గుడైనా లేక ఏదైనా చిన్నపాటి కొండపైన నిర్మించి ఉన్నా, ఇక దాని చుట్టూ 3 సార్ల ప్రదక్షిణంగా తిరుగుమంటూ చుట్టూ ఉన్న బంధుజనము మిత్రులు అంటారు. ఇక అట్టివారు నాకు చేత కాదు, నేను అనారోగ్యాన్ని, అలా తిరిగితే చనిపోతాను అని, తట్టుకోలేను అని వివరిస్తాడు. చనిపోతాను అని చెప్పి భక్తికి విడ్డూరంగా ఉంటావా, ఆచారానికి వ్యతిరేకంగా ఉంటావా, చేయకపోతే అరిష్టం కాదా, పాపం కాదా అంటూ ఇలా ఇబ్బంది పాలు చేస్తుంటారు. ఇక అలాగే మరొక అనారోగ్యాలను పట్టుకొని కార్తీక మాసంలో చలికాలంలో ఏవేవో వేషధారణలు వేయమంటూ, తెల్లవారుజామునే చన్నీళ్ళలో స్నానం చేయమంటూ, అందరితో పాటు తెల్లవార్లు భజన చేయి అంటే, ఇక అట్టి అనారోగ్యులు స్నానము చేయలేను, తెల్లవార్లు మేలుకొనలేను, ఉంటే చనిపోతాను అని చెప్తే, తట్టుకోలేను అని చెప్తే, ఈ విధంగా భక్తి తతంగాలు అనేవి మానవాళి యొక్క క్షేమం కోరుతుందా లేక అనారోగ్యం అనర్థం కోరుతుందా? ఆచార కట్టుబాట్లు అనేవి మానవులకు మేలు చేసే విధంగా ఉంటాయా లేక కీడు చేసే విధంగా ఉంటాయా? దీనిని బట్టి మానవులు ఎంతవరకు జ్ఞానం పొందినట్లు? దైవాల పేరు మీద ఆచరించే భక్తి తతంగాలన్నీ కూడా మానవులను ఏమి చేస్తున్నట్లు? అనారోగ్యం పట్టుకొని చనిపోతానని చెప్పి దైవభక్తికి దైవానికి విడ్డూరంగా ఉంటావా అంటూ భక్తి అనే అధోగతి తోటి మానవుల ద్వారా ఇదిగో ఈ విధంగా అనారోగ్యం ఆగం చేస్తుంది తప్ప మేలనేది ఏమాత్రము లేదు కదా. నిజానికి ఆ నిజమైన విశ్వదాత ఒక మానవ జాతిని పట్టుకొని ఇలా చేయమంటాడా? ఒక్క మానవుల్ని కాదు, ఏ జాతిని కూడా ఆ దైవము అలా చేయమనలేదు కదా. ఇక ముఖ్యంగా అనారోగ్యం పట్టుకొని విశ్వదాత ఆ విధమైన ఇబ్బందులు పెడతాడా? దీనిని బట్టి మానవుని యొక్క జ్ఞానం అనేది ఏమైపోయింది? మన మానవులలో ఇలా జరిగేది నిజమా లేక బూటకమా అని అనుకోకండి. ఎందుకు అంటే ఇటువంటి సంఘటన అనేది నేను ఒక కుటుంబంలో చూశాను. ఒక ఆమె తనకు ఒక్కడే కొడుకు, పెళ్ళిడికి వచ్చాడు, పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అతనికి టైఫాయిడ్ జ్వరం అనేది దాపరించి ఉందట. దానికి వైద్యం చేపించకుండా మంత్రాలు పెట్టిస్తూ బాగు చేపిస్తూ అలాగే ఒక యాత్రకు కూడా పంపించింది. అలా పోయొస్తే బాగవుతానని తాను ఆ జ్వరంలోనే వెళ్ళారు. ఆడ ఉపాసాలు, సన్నీల స్నానాలు, అలా 2-3 రోజులు గడిచింది. పోయేటప్పుడే చాలా మెత్తగా పోయాడు కనుక ఇక వచ్చేటప్పటికి ఇంకా మెత్తగా అయ్యాడు. వచ్చినాక కూడాను వైద్యం చేయించలేదు కదా, మరలా ఏవో మంత్రాలు యంత్రాలు ఆ విధంగా పాపం ఈ పిచ్చి భక్తి ఆచారాలు ఆచరింపజేసి ఆ తల్లి ఆ కొడుకుని తిరిగి సృష్టిలో కలుపుకుంది. నిజానికి ఆ అనంత విశ్వదాత నిన్ను అలా ఒక్క పొద్దులో ఉండమనడు, సన్నిలలో మునగమనడు, ప్రదక్షిణలు చేయమనడు. అసలు తాను మనం కూర్చోమన్న కాడ వచ్చి అలాగే కదలకుండా కూర్చోబోడు. నిజమైన భక్తి మనం తెలుసుకోవాలంటే ఈ అనంత విశ్వమంతా కూడాను ఆ నిజ దైవ శరీరమే. ఎవడో మూర్ఖుడు చెప్పినట్టుగా విడిపోయి బండలాగా బొమ్మలాగా ఉంటే మరి ఈ విశ్వమంతా కూడా ఎవరయ్యుండును? ఆ విశ్వదాత బొమ్మ రూపంలో వచ్చి కూర్చొని ఇక మనతో పిచ్చి పిచ్చి తతంగాలు చేయించేదే తన పని కాదు. ఇలాంటి పిచ్చి తతంగాలతో జీవితాలు నాశనం చేసుకోమని తాను ఎవరికి చెప్పడు. సరే, ఇక ఉంటాను.